హాయ్ అందరికీ, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటంటే ragi Idly. ఫ్యూచర్ కోసం మనం మనీ సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా, మరి అదే ఫ్యూచర్ కోసం హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండడం కూడా అంతే ముఖ్యం. సో మన healthy lifestyle కోసం ragi Idly అయితే ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. సో ragi Idly కోసం నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నానంటే రాగులు, బ్రౌన్ రైస్, మినపప్పు. బ్రౌన్ రైస్ బదులు వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు, బట్ వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్లో కొంచెం న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అందుకని నేను బ్రౌన్ రైస్ ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇక్కడ కొలత కోసం ఒకే గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో 1.5 వచ్చి రాగులు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ వచ్చేసి బ్రౌన్ రైస్ తీసుకున్నాను. మినపప్పు ఏమో 3/4 తీసుకున్నాను, ఫుల్గా తీసుకోలేదు, గ్లాస్ కంటే కొంచెం తక్కువగా మినపప్పు తీసుకున్నాను. సో ఇప్పుడు వీటన్నిటిని మంచిగా వాష్ చేసుకొని 6 to 8 hours అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సర్లో కానీ గ్రైండర్లో కానీ స్మూత్ పేస్ట్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. సో ఈ పిండిని ఇప్పుడు మనం ఓవర్ నైట్ are లేదా 6 to 8 hours వరకు అయితే పులియబెట్టాలి. సో అప్పుడు ఇలా ఫర్మెంటేషన్ జరగడం వల్ల దానిలో ఉండే బ్యాక్టీరియా కూడా మన గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఎప్పుడే కానీ ఇడ్లీ కానీ దోశ కానీ పులియబెట్టడం అది మన హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, వాటర్ వేసుకొని మనం ఇడ్లీ రెడీ చేసుకోవడమే. సో ఇదే పిండితో మనం దోశలు కూడా వేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మంచి healthy lifestyle ని అయితే అలవాటు చేసుకోండి. మన healthy lifestyle చూసి మన పిల్లలు కూడా మంచి healthy lifestyle లో ఉండాలి. సో ఇలాంటి మంచి హెల్దీ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. అందరి లైఫ్ ఉరుకులు పరుగులు అయిపోతుంది కదా. సో అలాంటి బిజీ షెడ్యూల్లో కూడా సింపుల్ హెల్దీ రెసిపీస్ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఆరోగ్యమే మహాబలం అనేది గుర్తుపెట్టుకోండి. మనం హెల్దీగా ఉంటేనే మన ఫ్యూచర్ బాగుంటుంది, మన పిల్లల హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. సో మీరు కూడా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చేయండి. Thanks for watching.